ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం. ఏమీ భయపడవద్దు. ఇదిగో వివరణ, పరిహారములు. Line B S K V Prasad Rao Siddhanti nine double four zero two double five double six nine, voice of one nine five two B S K Prasad Siddhanti channel. ఈ వీడియో చివరి వరకు కూడా చూడండి. ఏలినాటి శని మీద మీకుండే అపోహలు, భయములు కూడా తొలగిపోతాయి. ఈ యొక్క వీడియోని మీరు సాంతం చూసి సబ్స్క్రిప్షన్ అవ్వని వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీరు షేర్ చేయండి, మీరు మంచి కామెంట్ కూడా పెట్టండి, మీరు లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు మీ డోర్ స్టెప్గా వస్తాయి. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము జ్యోతిష్ శాస్త్రమును voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా మనము వీడియోలో ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే మొన్న ఏలినాటి శని గురించి మనము క్లుప్తంగా చెప్పుకున్నాము. అయితే ఈ రోజుని మేషరాశి వాళ్ళకి రేపు మార్చి ముప్పై తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుంచి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అయితే దాని గురించి కొంచెం వాళ్ళకి కొంచెం వివరంగా నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. అంటే ఏలినాటి శని అన్నట్టయితే చాలామంది భయపెడుతున్నారు. మీరు అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు. దానికి కూడా వివరాలు నేను చెప్తాను. ఏలినాటి శని జీవితంలో మూడు సార్లు వస్తుందండి. మొదటిసారి వచ్చేదాన్ని మంగు శని అంటారు. అంటే బాల్యావస్థలో వస్తుంది, అంటే మనం బాలురుగా ఉన్నప్పుడు. రెండవ శని పొంగు శని అంటారు, ఇది యవ్వనంలో వస్తుంది. మూడవ శని మృత్యు శని అని వస్తుంది, ఇది వృద్ధాప్యంలో వస్తుంది. అంటే వృద్ధాప్యంలో రావటానికి సుమారు అరవై సంవత్సరాలు కాలపరిమితి ఉంటుంది. ఒక్కొక్కరికి రావచ్చు, ఒక్కొక్కరికి రాకపోవచ్చు. అయినట్టయితే పుట్టిన అప్పుడు వచ్చిన యొక్క మంగుశని, బాల్యంలో వచ్చిన మంగుశని, చిన్నప్పుడు బాలరిష్ట దోషాలు, కొంచెం అనారోగ్యాలు అవి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
నెక్స్ట్ యవ్వనంలో వచ్చే పొంగు శని మనకి చదువులోనూ సంపదలోనూ తర్వాత అనేక రకాల గొడవల్ని దారితీసే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మూడవది మృత్యు శని, అంటే వృద్ధాప్యంలోనూ. మీరు కామన్గా ఆలోచన చేయండి, కాస్త వృద్ధాప్యంలో మనకు ఓల్డ్ ఏజ్ వచ్చినప్పుడు మన బాడీలో ఆర్గాన్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి డ్యామేజ్ అవుతూనే ఉంటాయి. ఎలాగో మనకి పైలోకానికి వెళ్ళగా తప్పదు పిలుపు వస్తుంది, దానిని మృత్యు శని అంటారు. ఇది కూడా దాటిన వాళ్ళు చాలామంది అదృష్టవంతులు ఉంటారు. నూట ఇరవై సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు కానీ, వంద సంవత్సరాలు అబోవ్ బ్రతికిన వాళ్ళకి కానీ మూడు శనులు కూడా పూర్తిగా చూసి వాళ్ళు ఇంకా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయినట్టయితే ఈ యొక్క ఏలినాటి శని చాలా సమస్యలకి దారితీస్తుంది అని చెప్తూ ఉంటారు. అయితే ఏలినాటి శని ఎవరెవరికి వర్తించదు అన్నట్టయితే ఎవరి జాతకంలో అయితే తులారాశిలో కానీ, మకర రాశిలో కానీ, కుంభరాశిలో కానీ శని యొక్క భగవానుడు ఉన్నాడో వారికి మటుకు ఏలినాటి శని ఏమీ అంత బాధాకరంగా ఉండదని నేను డెఫినెట్గా చెప్తున్నాను. అదేవిధంగా జాతకంలో మంచి యోగం ఉన్నట్లయితే మటుకు ఆ యోగం ఏలినాటి శని తగ్గిస్తుంది కానీ ఏలినాటి శని పూర్తిగా నష్టం చేసే అవకాశాలు ఏమీ లేవు. అదేవిధంగా ఏలినాటి శని ఎక్కువగా శ్రమ పెట్టదు వాళ్ళకి. నెక్స్ట్ శ్రమానంతర ఫలితం కూడా ఉంటుంది. అంటే జాతకంలో అంటే వ్యక్తిగత జాతకంలో ఇది ఏలినాటి శని అన్నది సమిష్టిగా చెప్తారు, అంటే సమిష్టిగా చెప్పే అవకాశాలు ఉన్నాయి. అదే కానీ వ్యక్తిగత జాతకంలో శని యొక్క భగవానుడు శని భగవానుడు సరైన పొజిషన్లో అంటే ఉచ్చరాశి అయిన తులలో కానీ స్వక్షేత్రము అయిన మకర కుంభాల్లో కానీ ఉన్నట్టయితే మంచి చేస్తాడు కానీ చెడు చేసే అవకాశాలు లేవు. కాబట్టి మీ యొక్క జాతకాన్ని మీరు ముందర పరిశీలన చేయించుకోండి, దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకుంటే చాలా బాగుంటుందని నేను చెప్తున్నాను. అయినట్టయితే ఏ ఏలిందంటే శనికి శాంతులు కూడా ఉన్నాయండి. ఆ శాంతులు చేయవచ్చు, చేసే అవకాశాలు బాగానే ఉన్నాయి. అయితే ఏలినాటి శనికి శాంతులు ఏమిటి ఉంటాయంటే కర్మయోగ సాధన చేసుకోవాలి ఫస్ట్ పాయింట్. రెండవది దాన ధర్మాలు మీరు ఎక్కువ చేసుకుంటూ ఉండాలి, చేసుకుంటే అంటే మంచి ఫలితాలు వస్తాయి. హనుమాన్ చాలీసా మీరు చదవండి, రుద్రాక్ష ధారణ కానీ తులసి ధారణ కానీ వేయండి, వేస్తే మంచిది. తర్వాత దీపం తప్పనిసరిగా వెలిగించాలి ఇంట్లోనూ. అది కూడా మూడు నువ్వుల మూడు నువ్వుల నూనె అంటే దేవుడి నూనె అంటారు. మూడు నువ్వుల నూనె, ఆవు నమ్ము, ఆవు నెయ్యి మూడు కూడా సమభాగాల్లో కలిపి మూడు రంగుల ఒత్తులతోటి దీపారాధన చేస్తే మీకు మంచి ఫలితాన్ని ఉంటుంది. తర్వాత విష పదార్థాలను తొలగించాలి. అంటే విష పదార్థాలు అన్నట్టయితే డస్ట్, మీరు ఎక్కడైనా సరే శానిటేషన్ చేయండి. ఎక్కడ ఒక గోదావరి దగ్గర కానీ, లేదంటే ఒక ఒక దేవాలయంలో కానీ, ఒక పవిత్ర స్థలాల్లో కానీ, ఒక గురువు గారి ఇంట్లో కానీ వ్యర్థ పదార్థాలు ఏదైనా ఉన్నా, దుమ్ము ధూళి ఉన్నా మీరు శుభ్రం చేస్తూ ఉండండి. శుభ్రం చేస్తుంటే అది మీకు అన్ని విధాల మంచి ఫలితాన్ని ఇస్తుంది. శనివారం ప్రత్యేక పూజలు చేయండి, జపాలు చేయండి, మీకు అది అన్ని విధాలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏళ్ళు నడిసిన ఉన్నవాళ్ళు అయ్యప్ప స్వామి దీక్ష చేయండి, చేస్తే బాగుంటుంది. తర్వాత నువ్వుల దానం చేస్తూ ఉండండి. శనికి తైలాభిషేకం చేస్తూ ఉండండి. శని యొక్క క్షేత్రాలు ఈస్ట్ గోదావరిలో మందపల్లి ఉంది, అక్కడ చేయవచ్చు. శని సింగనాపూర్ ఉంది, అక్కడ షిరిడి సాయిబాబా ఆలయాల దగ్గర ఇంచుమించుగాను అక్కడ కూడా చేయవచ్చు. చాలా రకరకాల ఆలయాలు ఉన్నాయి. మెడ్రాస్లో శనికి ఆలయం ప్రత్యేకం ఉంది కాబట్టి అక్కడ కూడా చేయవచ్చు. తర్వాత విష్ణు సహస్రనామాలు కూడా మీరు ఎక్కువగా చదవండి. చదివితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. రుద్ర నవకచమక పారాయణం చేయండి. అంటే రుద్ర నవకచమక పారాయణం మీరు చేయటానికి అవకాశం లేకపోతే చేయించుకోండి. శివుడికి అభిషేకం చేయించుకోండి. చేయించుకుంటే మీకు మంచి ఫలితాన్ని వస్తుంది. ఆదిత్య హృదయం చదవండి. చదివితే అన్ని విధాలు కూడా మంచి ఫలితాన్ని వస్తుంది. తర్వాత పక్షులకి వేళకు ఆహారం వేయండి. రోజు కూడా ఒక నియమిత సమయం పెట్టుకోండి. ఆ నియమిత సమయంలో పక్షులకి మీకు తోచిన ఆహారం వేయండి. వేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత పంచాక్షరి జపం చేయండి. అంటే నమఃశివాయ ఆ మంత్రాన్ని మీరు జపం చేయండి. చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తుంది. తర్వాత అనుమతి ఉపాసన చేయండి. చేస్తే అది కూడా మంచి ఫలితాలు వస్తుంది. ఎన్ని రకాలు ఉన్నాయి, ఇంకా ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చేస్తే ఫలితం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ప్రత్యేకం చేసుకునేది ఏంటంటే, ఈ సంవత్సరము మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని వస్తుంది. అంటే మీనరాశిలోకి శని భగవానుడు ఎంటర్ అవుతున్నాడు. శని భగవానుడు ఎంటర్ అవటం మీనరాశిలో ఎంటర్ అవుతున్నాడు కాబట్టి మేషరాశి వాళ్ళకి ద్వాదశంలో అంటే పన్నెండింట్లో శని ఉంటాడు. ఇది సుమారు సుమారు ఏడున్నర సంవత్సరాలు కాలపరిమితి ఉంటుంది. అంటే నేను సుమారు అని ఎందుకు చెప్పానంటే ఒక్కొక్కసారి శనికి అతిచారం ఉంటుంది, తర్వాత వక్రగతి ఉంటుంది. ఈ రెండిట్ల వల్ల కూడా మనకి ఏడున్నర సంవత్సరాలు కూడా ఒక ఆరు నెలలు అటు ఇటు కూడా అవ్వచ్చు. అయితే ఏలినాటి శని మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది పడుతుంది అని మనం అనుకుంటుంటాము. అయితే ఏడున్నర సంవత్సరాలు కూడా throughout seven and half years కూడా ఒకే రకమైన కష్టాలు నష్టాలు ఏలినాటి శని పెట్టదండి.
మనకి ఆటి విడుపు వస్తుంది, మనకి కొంచెం కష్టాలు పెడుతుంటుంది, తర్వాత మళ్ళీ సుఖాలు వస్తుంది, మళ్ళీ కష్టాలు పెడుతుంటుంది, సుఖాలు వస్తుంది. అది ఏ విధంగా అవుతుంది అన్నట్టయితే మానవ యొక్క శరీర నిర్మాణం ఎక్కడ అన్నట్టయితే తల, ముఖము, తర్వాత కుడి భుజము, పాదములు, హృదయము, ఎడమ భుజము, శిరస్సు, కన్నులు, గుదము. అంటే ఇవి ఎనిమిది పార్ట్ల కింద చేసినట్టయితే ఒక్కొక్క పార్ట్లోనూ కూడా శని ఉన్నప్పుడు ఆ శని ఏ పొజిషన్లో ఉంటే దాన్ని బట్టి మంచి చెడులు ఉంటాయి. అయితే ముఖంలో ఉన్నట్టయితే హాని, పీడ, ఖర్చులు ఎక్కువ, ప్రయాణాలు ఉంటాయి అని చెప్తున్నాను. తర్వాత కుడి భుజంలో కానీ ఉన్నట్టయితే జయం, లాభం, శాంతి ఉంటుంది. అంటే ఇక్కడ మంచిని ప్లస్ పాజిటివ్లోకి వెళ్తుంది. తర్వాత నెక్స్ట్ పాదములోకి ఉన్నట్టయితే త్రిప్పట, బెంగ, అశాంతి ఇక్కడ నెగిటివ్లోకి ఉంటుంది. తర్వాత హృదయంలో ఉన్నట్టయితే ధనప్రాప్తి, గౌరవం, ఉన్నతి, స్థిరత్వం ఉంటుంది. ఇది మళ్ళీ పాజిటివ్ వచ్చింది. తర్వాత ఎడమ భుజంలో ఉంటే రోగము, దుఃఖము, అస్థిరత, ఇది నెగిటివ్లోకి వచ్చింది. నెక్స్ట్ శిరస్సులో ఉంటే సంతోషం, లాభం పాజిటివ్లోకి వచ్చింది. తర్వాత కన్నులు అంటే నేత్రంలో ఉన్నట్టయితే మర్యాద, మన్నన, సంతోషము, ఇది మళ్ళీ పాజిటివ్లోకి వచ్చింది. తర్వాత గుదము అంటే యానస్ అక్కడ కానీ ఉన్నట్టయితే గొప్ప దుఃఖము, అమర్యాద, అనారోగ్యం వస్తుంది. ఇది నెగిటివ్లోకి వచ్చింది. ఇది ఏ విధంగా మనం క్యాలిక్యులేషన్ చేసుకోండి, సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ని కూడా మనం చూసుకున్నట్టయితే బాగుంటుంది. అయితే మీ అందరూ కూడా క్యాలిక్యులేషన్ చేయలేరు కాబట్టి మేషరాశి వాళ్ళకి ఎస్పెషల్లీ నేను క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నాను. మేషరాశి వాళ్ళకి మార్చి ముప్పై తారీఖు నుంచి మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి పది నెలల మూడు రో సారీ మూడు నెలల పది రోజులు అంటే రెండు వేల ఇరవై ఐదు జూలై అక్టోబర్ పది వరకు కూడా ముఖంలో ఉంటుంది శని. ఆ సమయంలో హాని, పీడ, ఖర్చులు ఎక్కువ, ప్రయాణాలు ఉంటాయి. నెక్స్ట్ పది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు పదో తారీఖు వరకు కూడా కుడి భుజంలో ఉంటారండి. ఈ కుడి భుజంలో ఉన్నప్పుడు జయం, లాభం, శాంతి ఉంటుంది. తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు పది నుంచి రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై వరకు కూడా పాదంలో ఉంటారు. ఆ యొక్క త్రప్పట, బెంగ, అశాంతి ఉంటుంది. తర్వాత రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది సెప్టెంబర్ పది వరకు కూడా హృదయంలో ఉంటాడు. ఆ హృదయంలో ఉన్నప్పుడు ధనప్రాప్తి, గౌరవం, ఉన్నతి, స్థిరత్వం ఉంటుంది. రెండు వేల ఇరవై ఎనిమిది సెప్టెంబర్ పది నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది అక్టోబర్ ఇరవై వరకు కూడా ఎడమ భుజంలో ఉంటారు. రోగము, దుఃఖము, అస్థిరత, అశాంతి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది అక్టోబర్ ఇరవై నుంచి రెండు వేల ముప్పై ఆగస్టు ఇరవై వరకు కూడా శిరస్సులో ఉంటారు. ఆ శిరస్సులో ఉన్న టైంలో సంతోషము, లాభము, తర్వాత ఆరోగ్యము వస్తుంది, బాగుంటుంది, అదృష్టం కూడా కలుగుతుంది ఆ రోజునే. తర్వాత రెండు వేల ముప్పై ఆగస్టు ఇరవై నుంచి రెండు వేల ముప్పై ఒకటి మార్చి పది వరకు కూడా నేత్రంలోనూ అంటే రెండు నేత్రాల్లోనూ కూడా కన్నుల్లోనూ ఉంటారు. అప్పుడు మర్యాద, మన్నన, సంతోషం ఉంటుంది. రెండు వేల ముప్పై ఒకటి మార్చి పది నుంచి రెండు వేల ముప్పై రెండు సెప్టెంబర్ ముప్పై వరకు కూడా గోదము యానస్లో ఉంటారు. అప్పుడు గొప్ప దుఃఖము, అమర్యాద, అనారోగ్యం వస్తుంది. అయినట్టయితే దీని ప్రకారంగా మనం చూసుకున్నట్టయితే బాగుంటుంది. ఆ ఇందులో కూడా ఏలినాటి శని ఒక నానుడు ఉంది. ఏలినాటి శని వచ్చిన వెంటనే మనకి ఏదైనా చెడు చేసింది అనుకున్నాం, ఏలినాటి శని వెళ్ళేటప్పుడు మంచి చేస్తుందని ఒక నానుడు అన్నది ఉంది. ఏలినాటి శని వచ్చేటప్పుడు మంచి చేస్తే వెళ్ళేటప్పుడు చెడు చేస్తుందని కూడా ఉంది. నెక్స్ట్ ఏలినాటి శని గోచార రీత్యా వస్తుంది, గ్రహచర రీత్యా కాదు. ఏలినాటి శని మానవుడికి గోచార రీత్యా అంటే రాశిని బట్టి వస్తుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభం అయ్యింది కాబట్టి, అయితే ఇక్కడ గోచారంలో ఆయన ఇచ్చిన కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అన్నీ కూడా ఇస్తున్నప్పటికైనా సరే ఒక మూల ఆయన ఇస్తుంటాడు. ఇక్కడ జాతకం ఉంటుంది. అంటే గోచారము జాతకం కూడా రెండు కూడా కవల పిల్లలు లాంటివి. గోచారము మనం చూసుకోవాలి, జాతకంలో కూడా చూసుకోవాలి. గోచారం బాగోలేదంటే జాతకం బాగుంటే ఇది మటుకు మనకి నష్టాలు అంత ఇదిగా ఉండవు. గోచారము బాగోక గ్రహచారం కూడా బాగోపోతే నష్టాలు అధికంగా ఉంటాయి. కాబట్టి గోచారం బాగుండి గ్రహచారం బాగోపోతే మీకు నష్టాలు కొద్దిగా ఉంటాయి. కాబట్టి మీకు ఏలినాటి శని దీనివలన గోచారరీత్యా గోచరీత్యా కష్ట నష్టాలు కలగజేసే అవకాశాలు ఉన్నప్పటికైనా సరే మీకు జాతకంలో శని ఉచ్చ స్థితిలో కానీ అంటే తులారాశిలో కానీ ఉన్నట్లయితే, లేదంటే స్వక్షేత్రం మకర కుంభాల్లో కానీ ఉన్నట్టయితే, ఇంకా మనం చెప్పుకోవాలంటే మిత్రక్షేత్రాల్లో కానీ ఉన్నట్టయితే, తర్వాత ఇంకా చెప్పాలంటే శుభగ్రహ దృష్టి ఉన్నట్టయితే, ఇంకా చెప్పాలంటే ఆ యొక్క శని జాతకంలో పాపస్థానంలో కానీ ఉన్నట్టయితే ఈ యొక్క కష్ట నష్టాలు మీకు నల్లిపోయి అవుతాయి అన్నట్టయితే మీకు అనేక విధాలుగా కష్ట నష్టాలు పెట్టే ఏలినాటి శని శాంతిస్తాడని నేను చెప్తున్నాను. అయితే ఇది యథార్థమా కాదా అని మీరు అనుకోవచ్చు. నాకు ఏలినాటి శని ఉంది, ఎవరికైనా ఉంటుంది కదా. నాకు నాది మృగశిర నక్షత్రం మూడో పాదం మిథున రాశి. నాకు ఏలినాటి శని చిన్నప్పటి నుంచి రెండుసార్లు వచ్చింది. రెండుసార్లు కూడా నాకు అంత కష్టాలు నష్టాలు ఇవ్వలేదు. వచ్చింది, కష్టం వచ్చింది, నష్టం వచ్చింది. అయితే దానివల్ల నేను అంత బాధపడే అవకాశాలు నాకేం లేవు. అంటే చిన్నప్పుడు నాకు మంగుశని వచ్చింది. మంగుశని వల్ల నేను అంతగా ఇబ్బంది పడలేదు. తర్వాత పొంగుశని వచ్చింది. పొంగుశని వల్ల కూడా నేను అంతగా ఇబ్బంది పడలేదు. అయితే ఎడ్యుకేషన్ కొంచెం బ్రేక్ అయ్యింది అనుకోండి, కొంచెం మానసిక అస్థిరత వచ్చింది. కానీ ఏ విధమైన సమస్యలు లేవు.
కాబట్టి నాకు నేనే ఉదాహరణ మీకు చెప్తున్నాను. మీరు ఏలినాటి శని వల్ల ఏమీ కూడా భయపడవద్దు, బాధపడవద్దు. మీ యొక్క పనులు నిరభ్యంతరంగా చేసుకోండి. తన పని అది చేసుకుంటూ ఉంటుంది, మీ పని మీరు చేసుకోండి. ఎక్కువగా కష్టపడే వాళ్ళకి, కష్టపడే మనస్తత్వం ఉన్న వాళ్ళకి, న్యాయంగా ఉండే వాళ్ళకి, కర్మ ప్రకారంగా వెళ్ళిపోయే వాళ్ళకి ఏలినాటి శని మీకు ఏమీ చేయదు. అంటే ధైర్యే సాహసే లక్ష్మి. మనము ఒక రోడ్డు మీద వస్తుంటాము, మనకి అక్కడ ఒక జంతువు కనిపిస్తుంది. ఆ జంతువు మనల్ని భయపెడుతూ ఉంటుంది. కానీ ఒక్కసారిగా వెనక్కి తిరిగి దాన్ని ఒక నిదానంగా ఒక్కసారి చూసి దానిని నువ్వేం చేస్తావులే అని మనం ధైర్యంగా ఉన్నట్టయితే ఆ యొక్క జంతువు కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే అదే కానీ ఇంకో వ్యక్తి భయపడి పారిపోతూ ఉంటాడు. పారిపోతే అతని వెంట పడుతూనే ఉంటుంది, పడి చివరికి కరుస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు ఒకటి అర్థం చేసుకోండి, మీరు ఫుల్ కాన్ఫిడెంట్గా చాలా ధైర్యంగా మీకు ఏలినాటి శని ఉంది అని మీరు మరిచిపోయి మీ యొక్క విద్యుక్త ధర్మాన్ని మీరు చేయండి. ఏలినాటి శనిలో మీకు జరిగే ఒకే మీకు ఇది ఏంటంటే, మీరు ఒక రోజుని పదివేల రూపాయలు సంపాదించుకుంటున్నారు అనుకుందాం. ఒక ఒక గంటలో ఒక గంటలో పదివేల రూపాయలు సంపాదించుకున్నారు అనుకుంటే ఏలినాటి శనిలో ఇరవై నాలుగు గంటలు పడుద్ది ఆ సంపాదన. మొత్తం మీకు సంపాదన అనేది ఎక్కడికి పోదు. అంటే ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. మీరు మీ చుట్టాలతోటి బంధువులతోటి కూడా చాలా రిజర్వ్డ్గా ఉండండి. అంటే చాలా లిమిట్గా మాట్లాడుతూ ఉండండి. అంతేగాని ఎక్కువ మనం మాట్లాడితే తప్పులు దొర్లుతూ ఉంటాయి. అది మనకి దశ బాగున్నప్పుడు అన్నట్టయితే ఏమీ పర్వాలేదు, కానీ దశ బాగున్నట్టే దశ బాగోకపోతే రామ అంటే బూతుగా అయిపోతుంటుంది. తర్వాత చాలామంది భయపడుతుంటారు, ఏలినాటి శనిలో జైలు పాలు అవుతామేమో అని. జైలు పాలు ఎందుకు అవుతామో? అలా జైలు పాలు అయ్యేలా ఉన్నట్టయితే ప్రతి పన్నెండు మందిలోనూ ఒకళ్ళు జైలు పాలు అవ్వాలి. మనకి జై కారాగారాలే ఖాళీగా ఉండవు. కాబట్టి అది కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు నిజాయితీగా, నీతిగా, నిక్కచ్చిగా ఉండండి. ఎక్కువ ఏలినాటి శనిలో మటుకు మీరు జపాలు చేయండి, ధ్యానం చేయండి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండండి. ఏలినాటి శని అనారోగ్యం వస్తుందని అంటాము, కరెక్టే. అనారోగ్యం వచ్చేది మళ్ళీ లోపల ఉన్న రుగ్మతని బయట పంపించేస్తుంది. కాబట్టి మీకు లోపల ఉండకుండా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఏలినాటి శని మీకు మంచి చేస్తుంది, ఉపకారం చేస్తుందని నేను చెప్తున్నాను. ఏలినాటి శని మీకు లోక జ్ఞానాన్ని ఇస్తుంది. కాబట్టి ముఖ్యంగా మేషరాశి వాళ్ళు చాలామంది భయపడుతూ నాకు ఫోన్ చేస్తున్నారు. మేషరాశి వాళ్ళు మీరేం భయపడాల్సిన అవసరం లేదు. అయితే మీరు లోగడ మీకు ఏదైనా ఆరోగ్య భంగాలు ఉన్నట్టయితే ఆ ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వాడుతూ ఉండండి. మీరు ఏ ప్రయాణం చేసినప్పటికైనా సరే మీరు ఒక్కళ్ళు వెళ్ళొద్దు, పక్కనే మీ యొక్క అసిస్టెంట్స్, సబార్డినేట్స్ వాళ్ళని పెట్టుకుని వెళ్ళండి. వెళ్తే మీకు అన్ని విధాలా మంచిది. తర్వాత మీకు ఎక్కువగా చికాకు వస్తున్నట్టయితే మటుకు ఆ యొక్క ప్రాంతం నుంచి మీరు తప్పుకోండి. మిమ్మల్ని ఎవరైనా సరే బాధ పెడుతున్నట్టయితే మటుకు మీరు చూసుతున్నట్టు వదిలేసి మీరు ఆ ప్రాంతం నుంచి తప్పుకోండి. అంతా భగవంతుడే చూసుకుంటాడు, కృష్ణార్పణం లేదా శివార్పణని మీరు వదిలేయండి. ఏ విధంగా అయినట్టయితే మటుకు మేషరాశి వాళ్ళు ఏ విధంగా భయపడాల్సిన అవసరం లేదు, మీరు సర్వే అవుతారు. తర్వాత ఏడున్నర సంవత్సరాలు అయిపోయాక మాకు ఏళ్ళనాటి శని వల్ల మాకేం నష్టం కలగలేదండి అని మీరు చెప్తుంటారు. కాబట్టి ఎక్కువగా మేషరాశి వాళ్ళకి తల్లి యొక్క సమస్య కూడా రావచ్చు, అనారోగ్య తల్లికి అనారోగ్యాలు రావచ్చు. ఏది ఏమైనప్పటికైనా సరే మీరు భయపడే అవకాశాలు ఏం లేవు, భయపడకండి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసు సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.